హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారు అనుకుంటున్నా, అందులోనే ఉండాలనుకుంటున్నా. Welcome back my YouTube channel Lucky Talks. Friends, అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు. ఉగాది ఎట్లా చేసుకున్నారో కామెంట్ రూపంలో నాకు కామెంట్ చేయండి. ఇది నేను ఉగాదికి నేను తిరుపతికి వచ్చాను, వెంకటేశ్వర స్వామిది దర్శించుకోవటానికి వచ్చాను. ఎందుకంటే కొన్ని రోజులు బాగాలేదు, అందుకని వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవటానికి వచ్చాను. దిగగానే ఇక్కడ జూ పార్క్ ఉంది, నేను ఎప్పుడు చూడలేదు, అందుకని వెళ్ళి తీసి మీకు కొన్ని కొన్ని క్లిప్స్ అన్నీ తీసి అక్కడ చూపిస్తున్నా. ఇది ఎంట్రన్స్లో మనకి శ్రీవారిమెట్టు బస్సు ఇక్కడ ఉంటుంది ఫ్రెండ్స్. శ్రీ విష్ణు నివాసం దగ్గర శ్రీవారిమెట్ల బస్సు ఉంటుంది, మనకి వెళ్ళే రూట్లోనే ఉంటుంది. ఇది శ్రీవారిమెట్లు మార్గంలోనే మీకు ఇక్కడ విష్ణు నివాసం పక్కనే ఉంటుంది ఫ్రెండ్స్. బస్ స్టాండ్లో అడగండి, ఎవరైనా చెప్తారు. ఇది ఎంట్రన్స్. అక్కడ మీకు జూ పార్క్ దగ్గర దింపేస్తారు. శ్రీవారిమెట్టు బస్సు ఎక్కితే మీరు జూ పార్క్లో ఆటోలు పోతే 250 300 అట్లా తీసుకుంటారు. ఇది ఎంట్రన్స్. ఎంట్రన్స్లో వచ్చే వీడియోలోకి ఎంట్రన్స్లో ఇది ఉంటే ఇక్కడ టికెట్ ఇస్తారు. ఇక్కడ ఈచ్ ఒక్కరికి 70 రూపీస్ లోపలికి ఎంట్రన్స్ చేస్తారు. ఇక్కడ బైక్స్ కూడా ఇస్తారు, సైకిల్ కూడా ఇస్తారు. ఇద్దరు బైక్స్ మీద వెళ్ళొచ్చు, సైకిల్ ఏమో ఒకళ్ళ మీద వెళ్ళొచ్చు. ఇక్కడ ముందు గార్డెన్కి ఇక్కడ నాకు బాగా నచ్చింది గ్రీన్గా, మీకు కూడా చూపిస్తున్నాను. ఇక్కడ ఆటోలు ఇదిగోండి, ఇక్కడ స్కూటీలు కూడా ఇస్తున్నారు. ఇక్కడ మంకీలు కూడా ఉన్నాయి ఎంట్రన్స్లో. పిల్లలకి వెళ్ళంగానే సంతోషపడతారు కదా ఫ్రెండ్స్, అందుకని మంకీలు కూడా ఉన్నాయి. అటు పక్కన స్కూల్ పిల్లలు కూడా వచ్చారు. మీ పిల్లల్ని కూడా తీసుకెళ్ళండి ఈ సమ్మర్కి, ఎందుకంటే పిల్లలు చాలా సంతోషపడతారు. వాళ్ళకు స్కూల్ పిల్లల్ని తీసుకొచ్చి చూపించారు. ఇది వ్యాను, ఇది కూడా వ్యాన్ ఫ్రెండ్స్. వెహికల్ లోపలికి 50 రూపీస్ ఫ్రెండ్స్. ఇది సారీ ఇది 70 రూపీస్. ఇది వెహికల్కి 50 రూపీస్ ఏమో లైన్కి, లైన్ అది వేరే కట్టాలి మీరు. ఇది లోపల ఎంట్రన్స్, తినటానికి కూడా ఉంటుంది. దాహం ఏమైనా వేసినా పిల్లలకి కానీ ఇట్లా. ఇదే సఫారీ ఫ్రెండ్స్. ఇది 70 రూపీస్ ఇది కట్టాలి. అంటే 70 70 40 140 ఇంకో 50 అంతే ఫ్రెండ్స్. ఇంత 200 ఉంటే చాలు మీకు, ఎందుకంటే ఎక్కువ ఎక్కువ అమౌంట్ పెట్టుకొని మనం వెళ్ళాల్సిన అవసరం లేదు. ఒక 200 బస్కు 20 రూపీస్ అంతే. ఇదిగోని సఫారీలో వెళ్తున్నాను. సఫారీలో వెళ్తున్నప్పుడు మీకు అక్కడ చూపిస్తున్నాను పక్కన జంతువులు. అక్కడ ఏదో కోడ్ అంట ఫ్రెండ్స్, ఏదో కొత్తగా విన్నాను పేరు, జంతువు పేరు. అక్కడ ఎంట్రన్స్లోనే ఉంది. కొంచెం ముందుకు వెళ్ళంగానే ఇక్కడ నెమలి, మన జాతి పక్షి, మీ అందరికీ తెలుసు నెమలి అంటే. అది నాకు బాగా నచ్చింది. వైటు అది విప్పుకుంది ఫ్రెండ్స్, అది నెమలి విప్పుకొని చూపించింది. అది చాలా బాగుంది, నాకు నచ్చింది. వైట్ కలర్స్ కూడా ఉన్నాయి. లెమన్ పెద్ద నెమలి పెద్దది కూడా ఒకటి ఉంది, అది కూడా చూపిస్తున్నాను మీకు. నాకు వైట్ బాగా చాలా నచ్చింది. అది విప్పుకొని ఉంది కొమ్ముళ్ళు.
కుమురులు అదేదేదో అంటారు కదా ఫ్రెండ్స్. ఇప్పుకుంది నెమలి అంటే మన జాతి పక్షి కదా, అందుకని అట్లా. నా సారీ ఫ్రెండ్స్, ఏమైనా తెలియక మిస్టేక్ అవుతే సారీ. ఇది నెమలి పెద్దది ఫ్రెండ్స్. ఇది స్కిప్ చేయకుండా చూడండి వీడియో, ఎందుకంటే స్కిప్ చేస్తే మీరు జంతువులన్నీ మిస్ అయిపోతారు. ఎందుకంటే చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది వీడియో చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఆ పక్షి అయితే ఆడుకుంది ఫ్రెండ్స్, అందరికీ భలే దాగుడు మూతలు. మనం పిల్లలు ఎట్లా దాగుతారు, దాక్కొని వస్తారు అట్లా దాగటం రావటం, దాగటం వస్తడం. ఇక్కడ నెమళ్ళు అన్నీ చూడండి, పొడుగుతూ కూడా ఉంది నెమలి. ఇక్కడ అన్నీ నేను తీస్తాను ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి. పిల్లలకు కూడా చూపించండి ఇట్లాంటివి, ఎందుకంటే ఇంట్రెస్ట్గా చూస్తారు వీడియో. మీరు ఈ తిరుపతి వచ్చినప్పుడు మీరు కూడా కంపల్సరీ వెళ్ళండి. ఆ నెమళ్ళు అయిపోగానే కొంచెం ముందుకెళ్ళగానే జింకలు కనిపించినాయి. ఇక్కడ ఇదిగోండి శ్రీవారి కొండ, అక్కడ శ్రీవారి మెట్లు ఉంటాయి కదా వెళ్ళే దారిలో కొండ, అది అక్కడ కొంచెం ముందుకెళ్ళగానే అదే కొండ శ్రీవారి మెట్లది. ఇదిగోండి లైన్ పార్క్, ఇది లైన్ది. ఇక్కడ కూడా వెహికల్ అది సేఫ్టీ ఉంటుంది మనకి, కటకటాలు అన్నీ ఇనప ఇది ఇవి అన్నీ ఉంటాయి. అక్కడ వచ్చి 50 రూపీస్ పెద్దవాళ్ళకి, చిన్నపిల్లలకి అయితే 30 రూపీసు. ఇక్కడ ఎంట్రన్స్లో లైన్ సఫారీ దగ్గర చిలకలు కూడా ఉన్నాయి. నాకు చాలా బాగా నచ్చినాయి రామచిలకలు. ఎల్లో ఉన్నాయి, గ్రీన్ ఉన్నాయి, చిన్న చిన్నవి ఉన్నాయి, ముద్దు ముద్దుగా ఉన్నాయి, క్యూట్గా. వాటర్ వాటికి కూడా జల్లుతున్నారు. ఎండకి మన మీద తట్టుకోలేకున్నాం, పక్షులు ఇంకెట్లా ఉంటాయి ఫ్రెండ్స్. అన్నీ కొన్ని దాంకున్నాయి, కొన్ని ఏమో బయటకు వచ్చినాయి. ఇది మిగతా జంతువులు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్, ఎందుకంటే పిల్లలు చూపించండి. ఇది లైన్ సఫారీ కూర్చోబెట్టుకుంటారు. కూర్చోబెట్టిన తర్వాత వ్యాన్ వస్తుంది. వ్యాన్ వచ్చి ఇదిగోండి ఇది సేఫ్టీకి కిటక మొత్తం వాళ్ళకు కూడా సెక్యూరిటీ ఉండాలి కదా ఫ్రెండ్స్. ఇది ఓపెన్ చేశారు. ఇక్కడ ఓపెన్ చేస్తుంటే చూడండి ఇది ఎంట్రన్స్లో అదేదో జంతువు ఫ్రెండ్స్, అది మీకు తెలిసే కామెంట్ చేయండి. ఇది రెండో గేటు. రెండో గేటు ఓపెన్ చేయంగానే మనకి సింహాలు వస్తాయి. సింహాలు మీకు నేను వస్తాయి చూడు ఫ్రెండ్స్, ఎందుకంటే అవి కూడా ఎండకి తపనకి పనుకున్నాయి నీడలో, పాపం అలసిపోయి. అదిగోండి ఒకటి తిరుగుతూ అట్లా తిరుగుతూ చాలా చల్లగా ఉందని స్టూల్ కింద కూర్చుని వెళ్ళే టయానికి ఆ స్టూల్ కింద పనుకుంది. అట్లా నడవాలు చేసింది. మనం ఎట్లా పనుకుంటామో అవి కూడా అట్లాగే పనుకుంటాయి ఫ్రెండ్స్. అట్లానే ఇంకో కొంచెం అది చూడంగానే ఒక 5 నిమిషాల్లో మళ్ళీ బయలుదేరుతుంది ఇంకో అది కొంచెం ముందుకెళ్ళంగానే ఇంకా వేరే సింహాలు ఉన్నాయి. ఇందులో ఆడది ఉంది, మొగది ఉంది. మీరు గెట్ చేసి నాకు మెసేజ్ కామెంట్ చేయండి. ఇందులో మొగదేంటో ఆడదేంటో మీకు కామెంట్ చేయండి. నాకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అందుకే ఇంకా ఉన్నాయి ఇంట్రెస్ట్ ఇవి జంతువులు చాలా బాగున్నాయి, నాకు బాగా నచ్చినాయి, మీకు కూడా నచ్చుతుందని అందుకని చెప్తున్నా, స్కిప్ చేయకుండా చూడండి. ఇదిగోండి ఇది టైగర్, పులి. పులి చూడండి, దానికి కూడా దానికి కోపం ఎక్కువ కదా, మనుషులు ఏమైనా చేస్తుందని వాటర్ జల్లి ఇది చేసేస్తున్నారు. చూడండి ఎట్లా మనం పెద్దవాళ్ళం ఎట్లా వాకింగ్ చేస్తున్నామో అవి కూడా తిరుగుతున్నాయి. అటు చుట్టూరు వాటర్ జల్లుతుంటే దానికి కూడా హ్యాపీగా ఉంది. ఇది పెద్ద పులి ఫ్రెండ్స్. ఇది పెద్ద పులి అయితే ఇంకా నిజంగా మనుషులకు మనం ఎట్లా వాకింగ్ చేస్తున్నామో అది కూడా అట్లాగే తిరుగుతుంది. అటు వెళ్ళను రాను, <laughs> రాను వెళ్ళను. అడవి పంది వస్తే పరిగెత్తింది ఫ్రెండ్స్. అది కూడా చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి చూడండి, ముందుకు వచ్చేసింది మా ముందుకి. అందుకని మీకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇదండి నేను చెప్పటం కాదు. మీరు ఒకవేళ నా వీడియో మాత్రం నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఉంది, బెల్ ఐకాన్ కొట్టండి, నోటిఫికేషన్ వస్తుంది అప్పుడే. ఇదిగోండి జింక, ఎలుగుబంటి పక్క పక్కనే ఉన్నాయి ఫ్రెండ్స్, అంటే కొంచెం గ్యాప్లో ఉన్నాయి. ఎలుగుబంటి కూడా చూడండి, దానికి దాహం వేస్తున్నట్టుంది. అక్కడ నుంచొని చూస్తూ ఉంది, ఇస్తున్నారేమో. ఈ కొండ చిలువలు కూడా అవి కూడా నిద్రపోతున్నాయి. పాములు ఎంత పెద్ద పెద్ద ఉన్నాయి ఫ్రెండ్స్. ఒళ్ళు జలదరేసింది నాకు. ఇది నీటిలో ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి నీటిలో ఉన్న జంతువు పేరేంటో నాకు కామెంట్ చేయండి. ఇది కూడా అంత ఐడియా లేదు నాకు కూడా, మీరు కామెంట్ చేయండి. ఇది ఏనుగులు చూడు ఫ్రెండ్స్, చిన్నది పెద్దది ఆడుకుంటున్నాయి, డ్యాన్స్ వేసుకుంటున్నాయి. ఇంకోటి చూడండి, తొండంతో ఎట్లా ఆడుతుందో చూడండి. వెంకటేశ్వర స్వామిది ఇది అక్కడ అవతారం అని రాశారు చూడండి. ఇక్కడ నెమలి ఫ్రెండ్స్. మీరు ఒకవేళ మాత్రం నాది నచ్చితే వీడియో మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి.